హలో హాయ్ అండి, నమస్తే. Welcome back to Raza properties.
ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది కేవలం 30 లక్షల రూపాయలకే రెండు పోర్షన్ల హౌస్ సేల్కి వచ్చింది. ఇది గుంటూరు మెయిన్ బస్ స్టాండ్కి 6 కిలోమీటర్ల దూరంలో ఉండే గుంటపల్లి గోరంట్ల ప్రైమ్ లొకేషన్లో వెంకటేశ్వర స్వామి టెంపుల్ దగ్గరలో గజాలలో ఓన్గా దగ్గరుండి కట్టించుకున్న రేకుల షెడ్ ఇల్లు అండి.
77
ఇది రెండు పోర్షన్లో ఉంటుంది. సో ఇది 30 లక్షలకి ఫ్లెక్సిబుల్ ప్రైస్కి సేల్కి వచ్చింది. ఈ హౌస్ అనేది ఈస్ట్ ఫేసింగ్లో ఉండే హౌసు. ఇంటి ముందు రోడ్డు 20 అడుగుల రోడ్డు అండి. సో ఈ ప్రాపర్టీ అనేది బ్యాంక్ ఆక్షన్లో కాబట్టి ఇంత తక్కువకు వస్తుంది. ఈ ప్రాపర్టీ కనుక నచ్చితే తప్పకుండా లైవ్లో విజిట్ చేయండి. అలాగే ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మంచి ప్రాపర్టీస్ని మీరు మిస్ కాకుండా ఉండాలి అనుకుంటే ఛానల్ను ఫాలో అవుతూ ఉండండి. మీరు మా Facebook, Instagram కూడా ఫాలో అవుతూ ఉండండి. వాటి లింక్స్ కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఓకే అండి, thank you.